వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు యెహెజ్కేలు గ్రంథంలోని ఒక అధ్యాయం గురించి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. యెహెజ్కేలు గ్రంథంలోని 37వ అధ్యాయం నుంచి మొట్టమొదటి వచనం నుంచి 14 వచనాలు ఉంటాయి. యాక్చువల్గా ఎక్కువ వచనాలు ఉంటాయి, దాదాపుగా 28 వచనాలు ఉన్నాయి. ఈరోజు మనం ఒక 14 వచనాలు ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మాటలను లక్ష్యం ఉంచాల్సిందిగా దేవుని పేట కోరుతున్నాం. యెహెజ్కేలు గ్రంథంలోని 37వ అధ్యాయం 719వ పేజీ నెంబర్లో మనకి ఈ యొక్క సందర్భం కనిపిస్తుంది. ఆ సందర్భం గురించి మనము ధ్యానం చేసుకుందాం. ఓకేనా? పరిశోధనలు తీయగలిగిన వారు తీయడం ప్రయత్నం చేయండి, లేదని వారు కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడిన లక్ష్యం ఉంచాల్సిందిగా దేవుని పేట కోరుతున్నాను. ప్రియమైన వాళ్ళారా, ఆ 37వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి నేను చదివి వినిపిస్తాను. మీరు చాలా జాగ్రత్తగా వినాల్సిందిగా దేవుని పేట కోరుతున్నాను. 37వ అధ్యాయం. యెహోవా హస్తం నా మీదకి వచ్చెను, నేను ఆత్మపరవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడిన, అవి కేవలం ఎండిపోయినవి. ప్రేమ వాళ్ళారా, యెహెజ్కేలు గ్రంథంలో మాట రాయబడి ఉంది. భక్తుడైన ప్రవక్త అయిన యెహెజ్కేలు ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథాన్ని రాసుకుంటూ వచ్చాడు. ప్రేమ వాళ్ళారా, ఈ యొక్క యెహెజ్కేల్ని మనం దర్శనాల ప్రవక్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క యెహెజ్కేలు గ్రంథంలో ప్రతి ఒక్క అధ్యాయం చూడండి, ఏమని రాయబడి ఉంటుందంటే, యెహోవాకు నాకు ప్రత్యక్షమై, దేవుడు నాకు ప్రత్యక్షమై, దేవుడు నాకు ప్రత్యక్షమై ఇలా మాట్లాడుతున్నాడు, దేవుడు నాకు కనబడి ఇలా మాట్లాడుతున్నాడు అని అంటాడు. అంటే ఈ యొక్క యెహెజ్కేలు గారిని దర్శనాల ప్రవక్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో కూడా దేవుడు మాట్లాడేవాడు. అంటే ఆ ప్రవక్త ఎంత మంచివాడు అర్థం చేసుకో. అంటే దేవుడే తనతో మాట్లాడేవాడు అంటే ఆయన అంత భక్తిపరుడు ఆలోచించేయండి. ఈ యొక్క యెహెజ్కేలు చాలా భక్తిపరుడు అన్నమాట. అందుకే ప్రతిసారి కూడా దేవుడు ప్రత్యక్షమై తనకు ఒక పాఠాన్ని నేర్పించేవాడు, ఈ ప్రపంచానికి ఒక పాఠాన్ని చూపించేవాడు. ఇలా బ్రతకాలి, మనిషి అనేవాడు ఇలా ముందుకు కొనసాగాలనే విషయాలు తెలియజేసేవాడు. అలానే ఈ యొక్క 37 అధ్యాయంలో దేవుడు ఒక సంఘటన చూపిస్తున్నాడు. ఇది ఒక భయంకరమైన సంఘటన, ఒక ఆశ్చర్యపోయే సంఘటన పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ఈ 37 అధ్యాయంలో యెహెజ్కేల్ని ఒక ప్రాంతానికి తీసుకెళ్ళాడంట. ఆ ప్రాంతం ఏంటి? ఎండిపోయిన ఎముకలు ఉన్న ఒక లోయ. ఈయన యెహెజ్కేలు ఈ యొక్క 37 అధ్యాయంలో ఆత్మ పరవశుడై ఉన్నాడు. దేవుడు తనతో మాట్లాడుతుండగా ఆత్మ పరవశుడై ఉన్నాడు. ఆత్మ పరవశుడు అవడం అంటే ఏంటి అంటే ఆయన మాట్లాడుతున్న మాటల్లో లీనమైపోవడం. అంటే మనం ఏదైనా ఒక సందర్భం చూసేటప్పుడు ఎలా ఉంటామండి? చుట్టుపక్కల ఏది జరుగుతున్నా మనకి ఏది తెలియదు, చుట్టుపక్కల ఏది జరుగుతున్నా మనకి అసలు ఏమనిపించదు. కానీ మనం ఏదైతే సంఘటన చూస్తున్నామో, మనం ఏదైతే సిచ్యువేషన్ చూస్తున్నామో మనకు అదే కనిపిస్తుంది. మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియదు అనమాట. దాన్నే నీలం అయిపోవడం, ఆత్మ పరవశుడు అయిపోవడం అని అంటాం. అయితే ఈ యొక్క యెహెజ్కేలు దేవుడితో మాట్లాడుతున్నప్పుడు యెహెజ్కేలు ఆత్మ పరవశుడు అయిపోయాడు. ఆత్మ పరవశుడు అయిపోయి చూడండి, యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నింపుకుంది.
ఎక్కడ దింపాడు యెహెజ్కేలుని? ఎముకలతో నిండి ఉన్న లోయలో దింపాడు. యెహెజ్కేలు మనసులో అనుకున్నాడు, ఓకే దేవుడు ఈ యొక్క ఎముకల ద్వారా నన్ను ఏదో గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాడు. యాక్చువల్గా ప్రియమైన వాళ్ళారా చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక ఎముకలతో నిండి ఉన్న లోయలోకి తీసుకెళ్ళాడు. మనం సహజంగా ఒక మనిషి స్కెలిటన్ చూసామనుకోండి, అస్థిపంజరం చూసామనుకోండి, చాలా భయం వేస్తుంది. మెడికల్ స్టూడెంట్స్ అనుకోండి, వాళ్ళు రోజు చూస్తారు కాబట్టి వాళ్ళకి అలవాటు. కానీ మనం ఒక ఒక బాడీ స్ట్రక్చర్ కానీ, ఒక స్కెలిటన్ కానీ, ఒక అస్థిపంజరం లాంటి చూసామనుకోండి, ఎంత భయపడతాం, ఎంత భయపడతాం కదా. అలాంటిది కొన్ని లక్షల ఎముకలు ఉన్నాయి అక్కడ. ఆ యొక్క లోయలో కొన్ని లక్షల ఎముకలు యెహెజ్కేలు గారు కనబడుతున్నాయి. చాలా భయపడి ఉంటాడేమో నేను అనుకుంటున్నాను, చాలా భయపడి ఉంటాడు. అయితే ఆ లోయలోకి తనను దింపాడంట. తనను దింపి చూడండి, వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించండి. ఏం చేస్తున్నాడు? వాటి మధ్యకు నడిపించి అటు ఇటు నడిపిస్తున్నాడు దేవుడు. అటు ఇటు యెహెజ్కేలుని నడిపిస్తూ ఉన్నాడు. ఎముకలు అనేక నా లోయలో కనబడిన, ఇవి కేవలం ఎండిపోయేవి. ఈ ఎముకలంట కేవలం ఎండిపోయిన ఎముకలు. సహజంగా మన ఎముకలు చూసి చాలా భయపడతాం, ఎందుకంటే భయంకరమైన ఆకారం కలిగి ఉంటాయి. ఆ తల పుర్రి కానీ, లేకపోతే ఆ ఎముకల స్ట్రక్చర్ కానీ చూస్తే మన భయం వేస్తుంది కదా. అలాంటిది కొన్ని లక్షల ఎముకలు అక్కడ కనబడుతుంటే ఎంత భయం వేస్తుందండి. చాలా భయపడచ్చు, చాలా భయపడి ఉంటాడేమో బహుశా, రైట్. అయితే చూడండి, ఆ ఎముకలు ఎలా ఉన్నాయంటే కేవలం ఎండిపోయిన ఎముకలు. అంటే నిన్నో మొన్న చచ్చిపోయిన శవాలు కావు అవి, లేకపోతే ఒక నెల రోజుల కిందట చనిపోయిన శవాలు కాదు. ఎందుకంటే ఒకవేళ నెల రోజుల కింద చనిపోయినా, లేకపోతే 2 నెలల కింద చనిపోయినా అవి ఎలా ఉంటాయి? గుంపు కొట్టేస్తాయి, అంతే కదా. ఒక బాడీ ఉంది, ఆ బాడీని మనం పూడ్చిపెట్టి 2 రోజుల తర్వాత తీస్తే చాలా కంపు వచ్చేస్తుంది. మామూలు మనిషి చనిపోయి సాయంత్రానికే స్మెల్ వచ్చేస్తుంది కదా. 2-3 రోజుల తర్వాత చూసామనుకోండి, భయంకరమైన స్మెల్ వస్తుంది. నెల రోజుల తర్వాత తీసినా కూడా ఆ యొక్క బాడీ కుళ్ళిపోద్ది, కానీ ఇంకా దాంట్లో ఉన్న మాంసం అన్నీ ఉంటాయి. ఇంకొక 2 నెలల తర్వాత చూసామనుకోండి, ఎముకలు కనబడతాయి. ఓకే, అయినా కూడా స్మెల్ వస్తుంది. కానీ ఇక్కడ ఎముకలు కూడా ఎండిపోయాయి, అంటే ఆ ఎముకల్లో ఉన్న మూలుగులు కూడా ఎండిపోయాయి అన్నమాట. అంటే ఎన్ని సంవత్సరాల కిందట ఆలోచించేయండి, ఆ ఎముకల్లో ఉన్న మూలుగులు కూడా ఎండిపోయి స్మెల్ కూడా రావడం లేదంటే చాలా సంవత్సరాల కింద ఉన్న ఎముకలు అయ్యి ఉండొచ్చు బహుశా. ఆ ఎముకలు ఎండిపోయినగా కనబడుతున్నాయి. ఆయన దేవుడు మాట్లాడుతున్నాడు, యెహెజ్కేలుతో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అని అంటే, ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా అని నన్ను అడగ్గా, ప్రభువా యెహోవా అది నీకే తెలియని నేను అంటాడు. యాక్చువల్గా యెహెజ్కేలు దేవునికి ప్రశ్న వేయాలి, అయ్యా నువ్వు ఏదైనా చేయగల సమర్థుడు కదా, ఈ ఎముకలు నేను జీవింప చేయగలవా అడగాలి యెహెజ్కేలు. కానీ దేవాదేవుడు తిరిగి ప్రశ్నిస్తున్నాడు యెహెజ్కేలుకి.
యెహెజ్కేలు ఎముకలు జీవించగలవా అని అడుగుతున్నాడు. సహజంగా యెహెజ్కేలు ఏం చెప్పాలి? ప్రవక్త కాబట్టి, దేవునిలో భక్తిలో పెరిగాడు కాబట్టి, దేవుడు అంటే చాలా ఇష్టం కాబట్టి, దేవుని గురించి అన్ని తెలుసు కాబట్టి, అయ్యా నీకు సాధ్యమే, అన్ని సాధ్యమే, నీకు సాధ్యం కాదంటూ ఏది లేదు కాబట్టి నువ్వు చేయగలవు అని యాక్చువల్గా యెహెజ్కేలు అన్నాడు. కానీ యెహెజ్కేలు ఏమని అన్నాడు? అది నీకే తెలియాలి అన్నాడు. అది నీకే తెలియాలి అంటే ఆయనకి దాని మీద నమ్మకం లేదు. యాక్చువల్గా ఎవరంటే ఒక చనిపోయిన బాడీ ఉందనుకోండి, దేవుడు లేపగలడని మనం నమ్ముతాం. ఎందుకంటే మన పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు చూసాం చనిపోయిన వాళ్ళు లేపాడు. కానీ ఎండిపోయిన ఎముకలు ఎలా లేస్తాయి? కొన్ని లక్షల మంది ఉన్నారు, కొన్ని లక్షల మంది అదొక సైన్యం అయి ఉండొచ్చు, లేకపోతే అక్కడెక్కడ యుద్ధం జరిగి ఉండొచ్చు, ఆ యుద్ధంలో చాలా మంది చనిపోయి ఉండొచ్చు. అలాంటిది సైన్యం ఎలా లేస్తుంది? యెహెజ్కేలు కూడా జనరల్ గా మాట్లాడాడు, అది నీకే తెలియాలి అని అన్నాడు. అంటే అవ్వదని అనలేదు, కానీ అది నీకే తెలియాలని దేవునితో మాట్లాడాడు. అయితే చూడండి, దేవుడు మరలా యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన 4వ వచనంలో ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఎట్లను, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చింది ఏమనగా, మీరు బ్రతికినట్లు నేను మీలోకి జీవాత్మను రప్పించున్నాను. చర్మం కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీద మీ మీద కప్పెదను. మీలో జీవాత్మను ఉంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడే నేను యెహోవానే ఉన్నానని మీరు తెలుసుకుంటారు. చూడండి, మరలా దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ అంటున్నాడు, యెహెజ్కేలు నువ్వు ఆ యొక్క ఎముకలతో మాట్లాడు, ఎముకలతో మాట్లాడు. కొద్దిగా యెహెజ్కేలు ఆశ్చర్యపోయి అంటాడు. ఎందుకంటే ఒక మనిషితో మనం మాట్లాడితే ఒక వేరు, మనిషితో మాట్లాడు, ఆడు ఎంత క్రూరుడైనా మనిషితో మాట్లాడడం వేరు. ఎందుకంటే వాళ్ళు జీవాత్మ అనేది ఉంటుంది, వాళ్ళు జీవం అనేది ఉంటుంది. అని మనం చెప్పి మాట్లాడి వింటాడు అంతే కదా. ఆడు ఎంత క్రూరుడైనా మనం చెప్పి మాట్లాడి వినొచ్చు. కానీ ఎముకలు చెప్పమంటాడు ఇక్కడ ఏంటి, ఎముకలు చెప్పమంటాడు ఏంటి ఆయన అని అనుకున్నాడే మనసు. ఎముకలకు సువార్త చేయమంటున్నాడు, ఎముకలతో మాట్లాడమంటున్నాడు. ఓకే, నువ్వు ప్రవచనం ఎత్తి మాటలు మాట్లాడు ఇదిగో అని మాట్లాడుతుంటే, ఎముకలారా మీ అందరూ మీకు చర్మం వస్తుంది, అదేవిధంగా మీకు నరములు దేవుడు ఇస్తాడు, అదేవిధంగా మీకు మీలో ఆత్మ, మీలో జీవాత్మ అనేది వస్తుంది అని నువ్వు ఎముకలతో మాట్లాడాలి. నువ్వు ఇప్పుడు వెళ్ళి మాట్లాడాలంటే యెహెజ్కేలు వెళ్ళి ఆ యొక్క ఎముకలతో మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఆయన ఈ విధంగా ప్రారంభిస్తాడు. ఏమని ప్రారంభిస్తాడు? 6వ వచనంలో, చర్మం కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను, మీలో జీవాత్మ ఉండగా మీరు బతుకుతారు. మీలో జీవాత్మ వస్తుంది, మీ మీద చర్మం వస్తుంది, మిమ్మల్ని మాంసం దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడు, మీలో జీవాత్మ వస్తుంది అని చెప్పి అప్పుడు నేను యెహోవా అని మీరు తెలుసుకున్నాను. ఇవన్నీ చేసింది దేవుడే, మీరు దేవుని తెలుసుకోవాలని చెప్పి ఈ విషయాలన్నీ నేను చేస్తున్నానని చెప్పి ఎముకలతో యెహెజ్కేలు మాట్లాడుతున్నారు. ప్రియమైన వారిలో చూడండి, 7వ వచనంలో ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారంగా నేను ప్రవచించుండగా గడగడమని ధ్వని ఒకటి. చూడండి ప్రియమైన వాళ్ళ, ఇక్కడ యెహెజ్కేలు మాట్లాడుతున్నాడు.
ఈరోజు దేవుడు మిమ్మల్ని మీ అందరినీ జీవింప చేయాలనుకుంటున్నాడు. మీ అందరిలో దేవుడు జీవాత్మ ఇవ్వాలనుకుంటున్నాడు. కాబట్టి మీలో చర్మం అనేది వస్తుంది, మీలో మాంసం అనేది వస్తుంది. కాబట్టి వెంటనే సిద్ధపడని అనగానే ఈ యొక్క ఎముకలన్నీ అంట గడగడ గడగడ మన శబ్దం వస్తుంది. అంటే ఎముకలు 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 వాటి మట్టుకు అవే లేస్తున్నాయి, వాటి మట్టుకు అవే సిద్ధపడుతున్నాయి, వాటి మట్టుకు అవే ఒకదానికొకటి ఒకదానికొకటి కాలు కాలు ఆ యొక్క బాడీ స్ట్రక్చర్ అంతా రెడీ అవుతుంది. కొన్ని లక్షలు కదా, కొన్ని లక్షల సైన్యం ఉంది అక్కడ. ఆ సైన్యం అంతా ఒకేసారి ఎముకలన్నీ ఏర్పడుతుంటే ఎలా ఉంటది, శబ్దం ఎలా వస్తుంది? అక్కడ మనకు గడగడమని వణుకుతున్న గడగడమని ధ్వని ఒకటి పుట్టేదని జనరల్ గా రాసేది, కానీ ఎలాంటి శబ్దం వచ్చి ఉంటుంది గమనించండి. మామూలుగా అయితే మనం భయపడిపోతాం. ఎందుకంటే ఆ యొక్క బాడీ స్ట్రక్చర్ అతికించాలంటే చాలా కష్టం కదా. ఎక్కడొక్కడ చాలా గట్టిగా ఏర్పడుతుంది, గడగడమైన శబ్దం వస్తుంది, చాలా భయంకరమైన శబ్దం వస్తుంది. చూడండి, గడగడమైన ధ్వని పుట్టినప్పుడు ఎముకలు ఒకదానికొకటి కలుసుకున్నాయి, ఎముకలంట ఒకదానికొకటి కలుసుకుని అక్కడ ఒక దేహం లేదు, అక్కడ రెండు దేహాలు లేవు, మూడు దేహాలు లేవు, కొన్ని లక్షలు ఉన్నాయి, లక్షల దేహాలు ఉన్నాయి, ఒకదానికొకటి కలుసుకున్నాను. నేను చూచుండగా నరములను మాంసం వాటి మీదకి వచ్చిన వాటిపైన చర్మం కప్పాను, అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రం లేదు. అయితే ఓకే, బాడీ అంతా రెడీ అయిపోయింది, చర్మం దేవుడు కప్పేశాడు, దానికి నరాలు ఇచ్చాడు, అదేవిధంగా దానికి బాడీ స్ట్రక్చర్ అంతా రెడీ అయిపోయింది. ఓకే, మొత్తం ఆ ఎముకలన్నీ ఒకే దగ్గర కూడుకున్నాయి, చర్మం దానిపైన ఉంది, అయితే వాటిలో జీవాత్మ లేదు. అవన్నీ బాడీ రెడీ అయిపోయింది, కానీ ఒక బొమ్మ ఆకారంలో కనబడుతుంది, అంటే వాటిలో జీవాత్మ అనేది లేదు. మరలా దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లను యెహోవా ప్రభువు యెహోవా సెలవిచ్చిందేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుంచి వచ్చి హతులైన వీరు బతుకుతున్నట్లు వారి మీద ఊపిరి. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వాళ్ళకు వచ్చిన వారు సజీవులై లేచి లెక్కింప శక్యం కాని మహా సైన్యమయ్యారు. ప్రేమైన వాళ్ళ యెహెజ్కేలుతో మరలా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ జీవం లేని ఈ యొక్క దేహాలో జీవం వచ్చినట్లుగా మరలా నేను చెప్పినట్టు నువ్వు ప్రవచించు, నేను చెప్పినట్టు మరలా ప్రవచించని యెహెజ్కేలుతో చెప్పినప్పుడు యెహెజ్కేలు ప్రవచించడం ప్రారంభిస్తాడు. ప్రవచించడం దాంట్లో ఊపిరి నువ్వు విడు, ఊపిరి నువ్వు విడు, మీలో జీవాత్మ వస్తుంది, మీలో ఊపిరి వస్తుంది అని చెప్పి ప్రవచించు అని వెంటనే వాళ్ళ జీవం వస్తుందని దేవుడు సెలవు ఇచ్చాడు. అదేవిధంగా యెహెజ్కేలు ఆ యొక్క ఊపిరి వదులుతాడు. వాళ్ళ ఊపిరి వదలగానే ఏమవుద్ది? వెంటనే జీవం అనేది వస్తుంది. జీవం అనేది వెంటనే వస్తుంది. చూడండి, అక్కడ ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? లెక్కింప శక్యం కాని మహాసైన్యం. లెక్కింప శక్యం కాని మహాసైన్యం అంటే మనం మాట్లాడుకునే కొన్ని లక్షలు కాదు, ఎంతమంది ఉన్నారో తెలియదు. మహాసైన్యం అంటే దాదాపుగా 1,00,000 మంది పైన ఉంటారు. 1,00,000 మంది పైన ఎముకలు ఉన్నాయి. ఎముకలు సహజంగా మానవునికి ఎన్ని ఎముకలు ఉంటాయి అంటారు? 206 ఎముకలు ఉంటాయి అంటారు. కొన్ని కోట్లలో ఉండి ఉంటాయి ఎముకలు. చూడండి, లెక్కింప శక్యం కానీ మహాసైన్యంగా నిలిచారు. అప్పుడు ఆయన నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇజ్రాయేల్ అందరినీ సూచించున్నవి. వారు మన ఎముకలు ఎండిపోయెను, మన ఆశలు విఫలమాయెను, మనం నాశనమైపోతుందని అనుకున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువే యెహోవా సెలవిచ్చిందేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరిచెదను, సమాధుల నుండి మిమ్మల్ని బయటకు రప్పించి ఇజ్రాయెల్ దేశం తోడుకొని వచ్చాను. దేవుడు మరలా యెహెజ్కేలుతో మాట్లాడాడు. ఇదిగో ఆ మహాసైన్యంగా నిలిచిన వారితో నువ్వు మాట్లాడు. ఇదిగో మీ ఆశలు చిగురించాలి. మీ యొక్క ఆశలు ఏనాడో మీరు నాశనం అయిపోయారు కదా. మీరు ఏనాడో చనిపోయేటప్పుడు మీరు అందరూ అనుకున్నారు, మా బతుకు ఎండిపోయింది, మా బతుకు ఈ రోజు నాశనం అయిపోయింది, మా యొక్క ఆశలు విఫలమైపోయాయని చెప్పి ఆ రోజు మీరు చనిపోయినప్పుడు మీరు బాధపడ్డారు. కాబట్టి దేవుడు మరలా మీలోకి జీవాత్మని ఇచ్చాడు. దేవుడు మరలా మీలోకి జీవాన్ని పోసాడు. దేవుడు మరలా మిమ్మల్ని మీ అందరికి బతికించాడు. కాబట్టి మీ ఆశల్ని విఫలమైపోయిన మీ ఆశలు మరలా మీరు సఫలం చేసుకోండి. మీ జీవితాలు ఎప్పుడైతే మూడు బారిపోయిన జీవితాలు ఉన్నాయో, మీ జీవితాలు ఎండిపోయిన జీవితాలు ఎలా అయితే ఉన్నాయో, ఎండిపోయిన జీవితాలు దేవుడు చిగురింపజేశాడు. మీ ఎండిపోయిన జీవితాలకు దేవుడు జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి సంతోషించండి, ఆనందించండి అని చెప్పి ఆ యొక్క లక్షల సైన్యంతో మాట్లాడుతున్నాడు. మనందరం సహజంగా పరిశుద్ధంలో చాలా మంది చనిపోయిన వారు లేచిన వారిని చూసాం, మరణించిన వారు లేచిన వారు చూసాం. కానీ కొన్ని లక్షల మందిని యెహెజ్కేలు బ్రతికించాడు. కొన్ని లక్షల మందిని యెహెజ్కేలు జీవాత్మనిచ్చాడు. అంటే దేవుడే ఇచ్చాడు అనుకున్నాం. కానీ యెహెజ్కేలు చూస్తూ ఉండగా కొన్ని లక్షల మంది ఆ ఎముకలన్నీ వాటి మట్టుకు అవే లేచి జీవాత్మగా మారాయి. ప్రియమైన వాళ్ళారా, యెహెజ్కేలు ఈ యొక్క సంఘటన అంతటిని చూశాడండి. సంఘటన అంతటిని చూశాడు. అసలు చాలా భయంకరమైన సంఘటన, చాలా ఆశ్చర్యపోయే సంఘటన. ఎప్పుడు ఇలాంటి చూసి ఉండం కదా, ఎప్పుడు ఇలాంటి మన సందర్భం కూడా విని ఉండం. ఇంతమంది ఒకేసారి బతకడం అంటే ఆషామాషి విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. స్పృహ కోల్పోయి ఉంటే లేచారంటే ఒక మాట, లేకపోతే చనిపోయిన వారు లేచారంటే ఒక మాట. కానీ ఎవరు ఆ స్కెలిటన్స్, ఎండిపోయిన ఎముకలు లేచాయి. ఎండిపోయిన ఎముకలు జీవాత్మను నింపుకున్నాయి. జీవాత్మను నింపుకొని లేచినట్లు మనం చూస్తాం. వారితో మరలా దేవుడు మాట్లాడుతున్నాడు, యెహెజ్కేలు ద్వారా మాట్లాడిస్తున్నాడు. మీలో జీవాత్మనిచ్చింది, మీలో జీవాత్మనిచ్చింది నేను. ఇదిగో మీ ఆశలు విఫలమైపోయి మీరు నాశనం అయిపోయారు అనుకున్నారు. కానీ దేవుడు మీ యొక్క జీవం, మీ యొక్క దేహానికి జీవాన్ని పోసాడు. మీ యొక్క దేహానికి, మీ యొక్క మూడుబారిపోయిన జీవితానికి, మీ యొక్క ఆ ఎండిపోయిన జీవితానికి దేవుడు జీవాన్ని పోసాడు. ప్రజలారా, నేను సమాధులను తెరిచి సమాధులను ఉన్న మమ్మల్ని బయట రప్పించగా నేను యెహోవా ఉన్నానని మీరు తెలుసుకున్నారు. ఇదిగో మీ అందరినీ రక్షించింది నేనే, దేవుడైనా నేనే. మీరు బతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసేదను. యెహోవానకు నేను మాట ఇచ్చిన దాన్ని నెరవేరుతున్నానని మీరు తెలుసుకున్నారు. ఇదే యెహోవా. ఇక్కడ ఆ యొక్క దేహాలకి, ఆ యొక్క ఎముకలకి దేవుడు సువార్తను ప్రకటించాడు. యెహెజ్కేలు ద్వారా సువార్తను ప్రకటించాడు. అక్కడ ఉన్న లక్షలాది సైన్యం చనిపోయిన వారే, వాళ్ళందరూ లేచి దేవుణ్ణి తెలుసుకున్నట్లు మనం చూస్తాం. వాళ్ళందరూ లేచి తెలుసుకున్నట్లు మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని మీకు ఎందుకు తెలియజేస్తుందంటే, ఈరోజు మన యొక్క సమాజంలో మూడుబారిపోయిన జీవితాలు ఎన్నో, మూడుబారిపోయిన జీవితాలు ఎన్నో, ఎండిపోయిన జీవితాలు ఎన్నో ఉన్నాయండి. మనం బతికనే ఉంటాం. ఇక్కడ ఎముకల్లో జీవం లేదు, ఈ ఎముకల్లో ప్రాణం లేదు, ఎముకలు కేవలం ఒట్టి ఎండిపోయిన ఎముకలే. కానీ ఈరోజు సమాజంలో మూడు బారిపోయిన జీవితాలు కనబడుతున్నాయి, ఎండిపోయిన జీవితాలని కనబడుతున్నాయి. దేవుడు అంటున్నాడు, ఇదిగో నా కుమారుడా, ఇదిగో నా కుమార్తె, ఎండిపోయిన ఎముకల్ని జీవంగా మార్చి నేను, ఎండిపోయిన ఎముకల్ని జీవంగా మార్చి నేను మూడు పారిపోయిన నీ జీవితాన్ని చిగురింప చేయగలను. ఇదిగో ఎండిపోయిన నీ యొక్క జీవితాన్ని నేను చిగురింప చేయగలను. నీ మనసు మార్చుకో, నీ బ్రతుకు మార్చుకో, నీ బతుకును సరిదిద్దుకో తెలియజేస్తున్నారు. మనందరూ బాగా తెలుసు సమరయ స్త్రీ. సమరయ స్త్రీ మూడు బారిపోయిన జీవితం. అంతవరకు తన బిజినెస్ అంటే వ్యభిచారం చేసి బతికేది. కానీ దేవుడు తన జీవితంలోకి వచ్చాడు. దేవుడు తన జీవితంలో అడుగు పెట్టగానే మూడు పారిపోయిన తన జీవితం చిగురింపబడింది. మూడు పారిపోయిన తన జీవితం, ఎండిపోయిన తన జీవితం చిగురింపబడింది. అదేవిధంగా పాత నిబంధనలో అబ్రహాం యొక్క మనవడు ఇస్సాకు యొక్క కుమారుడు ఉంటాడు, యాకోబు ఉంటాడు. యాకోబు జీవితం కూడా అంతే, సేమ్ మూడు మారిపోయిన జీవితం. తల్లిని మోసం చేశాడు, తండ్రిని మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు, కుటుంబాన్ని మోసం చేసేసి కుటుంబం నుంచి, దేశం నుంచి పారిపోతాడు. పారిపోతే దేవుడు మాట్లాడతాడు. ఒకరోజు ఇద్దరిలో తను పడుకొని ఉంటాడు. అక్కడ నుంచి ప్రాంతం నుంచి పారిపోయి ఒక ప్రాంతంలో ఒక రాతిని తలదిండుగా పెట్టుకొని పడుకున్నప్పుడు యాకోబుతో మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు దేవుడు? ఇదిగో ఒక కళ్ళలో తనకి ఒక ఒక విజువల్ కనిపిస్తుంది. ఆ విజువల్ ఏంటి? ఒక నిచ్చెన ఉంటది, భూమి నుంచి ఆకాశానికి అంటూ ఉంటది ఆ నిచ్చెన. ఆ యొక్క నిచ్చెనకి దేవదూతలు ఎక్కి దిగుతూ ఉంటాయి. అందులో దేవుడు తనతో మాట్లాడతాడు. దేవుడు తనతో మాట్లాడతాడు. ఆ సందర్భాన్ని మీకు ఒకసారి చూపిస్తాను. సందర్భంలో చూపించి దేవుడు అసలు యాక్చువల్గా చెడ్డవాడు యాకోబు, చెడ్డవాడు. ఎందుకంటే తండ్రిని మోసం చేశాడంటే మంచోడండి, తల్లిని మోసం చేశాడు మంచోడా, అన్నను మోసం చేశాడు మంచోడండి, అందరిని మోసం, కుటుంబాన్ని, సొంత వారిని మోసం చేశాడు. బయట వారిని మోసం చేసేవంటే దాని లెక్క, కానీ సొంత కుటుంబాన్ని మోసం చేశాడు. ఎలాంటి జీవితం? మూడు బారిపోయిన జీవితం, అది ఎండిపోయిన జీవితం. అలాంటి వాడు బతికి ఉండకూడదు. కానీ దేవుడు తనకు అవకాశం ఇచ్చాడు. దేవుడు తనకి తన జీవితాన్ని చిగురింప చేయాలనుకున్నాడు. అందుకే తనకు ఒక కలలో కనబడి తనతో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఆ ఇస్సాకు, నీ యొక్క జీవితాన్ని నేను బాగు చేస్తాను, నీగో నీవు పండుకున్న ఈ భూమిని నీకు సంతానం ఇస్తానని చెప్పి దేవుడు ఆ కలలో తనతో మాట్లాడడం మనం చూస్తాం. వెంటనే ఆ యొక్క యాకోబు ఆ యొక్క ప్రాంతం నుంచి లేచి ఇదిగో ఈ ప్రాంతాన్ని బేతేలు అని పేరు పెడతాడు. బేతేలు అంటే యెహోవా మందిరం అని అర్థం ఉంటారు. అంటే ఆ ప్రాంతానికి ఆ పేరు పెట్టి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతాడు. లేచి వెళ్ళిపోయి తన మేనమామ ఇంటికి వెళ్తాడు, లాబాను దగ్గరికి. లాబాను దగ్గరికి వెళ్ళి ఏమవుతాడు, అక్కడ ఇంటి దగ్గర మోసం చేశాడు కదా, ఇంటి దగ్గర తల్లిదండ్రులు మోసం చేశాడు, అన్నను మోసం చేశాడు కదా, ఇక్కడ మామ చేతిలో మోసం పోతాడు. అందరు తెలిసిన విషయం. ఎలా మోసపోతాడు? తన యొక్క చిన్న కుమార్తెని లవ్ చేస్తాడు. చిన్న కుమార్తె లవ్ చేసి మామ చెప్తాడు, మామ నేను రాహేల్ని లవ్ చేస్తున్నాను కాబట్టి తనకు నాకు ఇచ్చి మ్యారేజ్ చేయండి, వివాహం చేయండి అంటే మామ అంటాడు, ఇదిగో నువ్వు తనకి వివాహం చేసుకోవాలంటే 7 సంవత్సరాలు నా దగ్గర కొలువు చేయాలి, 7 సంవత్సరాలు నా దగ్గర పని చేయాలంటే ఓకే, 7 సంవత్సరాల కోసమే కదా ఖచ్చితంగా చేస్తానని చెప్పి 7 సంవత్సరాలు చేస్తాడు. 7 సంవత్సరాల తర్వాత లేనిచ్చి పెళ్లి చేస్తాడు మామ. లేనిచ్చి పెళ్లి చేస్తాడు. మోసపోయాడు, మామ చేతిలో మోసపోయాడు. మరలా ఏంటి మామ మీరు చేసింది కరెక్టేనా అంటే, ఓకే మరి నాకు పెద్ద కుమార్తె వివాహం అవ్వాలి కదా అని చెప్పి నేను ఇలా చేశాను, నువ్వు చిన్న కుమార్తెను చేసుకోవాలనుకుంటే మరలా 7 సంవత్సరాలు చేయాలనుకుంటే మరలా 7 సంవత్సరాలు చేస్తాను అంటే 14 సంవత్సరాలు మామ దగ్గర కొలువు ఉంటాడు. ఇలా చిట్ట చివరికి తన జీవితం అంతా వ్యర్థమైపోయింది. ఎందుకు బతుకుతున్నానో అర్థం కాలేదు, ఎలా బతుకుతున్నానో అర్థం కాలేదు. భార్యల చేత టార్చర్ అనిపించాడు. రాహేలు అయితే ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు, తన పిల్లలు లేరు కదా ఇబ్బంది పెడుతుంటే ఎందుకురా బతుకు అనుకుంటాడు బహుశా. అంటే మూడు బారిపోయిన జీవితం, ఎండిపోయిన జీవితం. అంతమంది కుటుంబం ఉన్నా, 12 మంది పిల్లలు ఉన్నారు, కుమార్తె ఉంది, 13 మంది సంతానం ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎంతో ఆస్తి ఉంది. కానీ తన జీవితం వ్యర్థంలో తనకు కనబడింది. చిట్ట చివరిగా దేవుని పాదాలు పట్టుకున్నాడంట. దేవుని పాదాలు పట్టుకొని దేవుని పాదాలు విడవలేదు. ఇదిగో ఈ రోజు నన్ను క్షమిస్తేనే, ఈ రోజు నా జీవితానికి ఒక సరైన మార్గాన్ని చూపిస్తేనే నీ చేయి విడిచి, నీ యొక్క కాళ్ళు విడిచిపెడతానని చెప్పి దేవుడిని విడిచిపెట్టలే. దేవుడు క్షమించే వరకు విడిచిపెట్టలే. దేవుడు చిట్ట చివరికి యాకోబుతో మాట్లాడతాడు. నీ పేరేం పేరు అని అడుగుతాడు. ఇప్పుడు నా పేరు యాకోబు అంటే, ఈరోజు నీ పేరు యాకోబు కాదు, ఇదిగో నువ్వు మనుషులతో యుద్ధం చేసావు, నాతో యుద్ధం చేసావు కాబట్టి ఈరోజు నీ పేరు ఇజ్రాయేల్గా మారబడిందని చెప్పి యాకోబుతో మాట్లాడతాడు. ఆ రోజు తన జీవితంలో మూడు బారిపోయిన తన జీవితం చిగురింప చేయబడింది. మూడు బారిపోయిన తన జీవితం, ఎండిపోయిన తన జీవితం చిగురింపబడిందండి. వెంటనే తన అన్న దగ్గరికి వెళ్తాడు. మొట్టమొదటిగా తన యొక్క సైన్యాన్ని పంపిస్తాడు, తన యొక్క పనివారిని పంపిస్తాడు, దేన్ని గిఫ్ట్స్ పట్టుకొని పంపిస్తాడు. ఒకవేళ నాన్న కోపం వచ్చి వాడిని చంపేస్తే వెనక ఆ పిల్లలు ఉంటారు, ఆ పిల్లల్ని చూసైనా నన్ను క్షమిస్తాడేమో. ఒకవేళ నా పిల్లలందరూ చంపేసిన నా భార్యలను చూసి, సారీ క్షమించండి, భార్యను పెడతాడు, నా పిల్లల్ని పెడతాడు. చిట్ట చివరికి వెనక ఆయన నడుస్తాడు, నడిచి తన వెనక వెళ్తాడు. అన్న కోపంతో రగులుకొని తన సైన్యాన్ని, తన యొక్క పనివారిని వేసుకుంటూ వచ్చేస్తాడు చంపాడని. కానీ దేవదేవునితో మాట్లాడాడు కదా, నిన్ను మరలా నీ దేశంలోకి నిన్ను తీసుకుని వెళ్తానని దేవుడు ఆ రోజు కలలో తనతో మాట్లాడు. స్వప్నం కళ వస్తుంది, ఆ కలలో యాకోబుతో మాట్లాడతాడు. ఆ కళ నిజంగానే దేవుడు మాట్లాడుతాడు, ఇదిగో నువ్వు నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, నువ్వు నీ ప్రాంతాన్ని మరలా, నీ దేశాన్ని మరలా నువ్వు వెళ్తావా అని చెప్పి తనతో మాట్లాడేటప్పుడు ఆ ప్రాంతంలోకి వెళ్తాడండి. అన్న తను క్షమించేటట్లు మన పరిశుద్ధ గ్రంథంలో ప్రేమైన వారలారా, అంతవరకు మూడు మారిపోయిన జీవితం, అంతవరకు ఎండిపోయిన తన జీవితం చిగురింపు చేయబడింది. అట్లా యాకోబు సంతానం చూసుకుంటే ఆ యాకోబు సంతానం నుంచే దేవాదేవుడు మరలా భూమి మీదకి మనం వచ్చేయడం చూస్తాం. ప్రేమైన వారలారా, ఈరోజు నీ జీవితం కూడా అలానే ఉంది. ఈరోజు మన జీవితాలు కూడా అలానే ఉన్నాయి. మూడు బారిపోయిన చక్కగా బతుకుతున్నాం, మంచిగానే ఉన్నాం, సమాజంలో చక్కగా ఆనందంగా ఉన్నాం. కానీ మన జీవితంలో మనకు తెలియని ఏదో ఏదో కొరత, మన జీవితంలో ఏదైనా మనకు తెలియని వెలితి, అంటే దాన్నే మూడు బారిపోయిన జీవితం అంటారు. అంటే మనం బతుకున్నా కూడా వ్యర్థంగా అనిపిస్తుంది, మనము ఉన్నా కూడా వ్యర్థంగా కనిపిస్తుంది. అంటే ఎండిపోయిన జీవితాలు అన్నమాట, ఎండిపోయిన జీవితాలు. ఈరోజు దేవాదేవుడు యెహెజ్కేలుతో మాట్లాడి మరల మనతో మాట్లాడుతున్నాడు. ఆ ఎండిపోయిన ఎముకలతో మాట్లాడటం మనతో కూడా మాట్లాడుతున్నాడు. ఇదిగో ఎండిపోయిన నీ జీవితాల్ని, మూడు బారిపోయిన నీ జీవితాల్ని నేను చిగురింపు చేయగలను, నేను చిగురింపు చేయగలను.
మా తల్లి దామ్మ ఒకసారి, దామ్మ ఒకసారి ఆగండి.
యెషయా గ్రంథం అనుకుంటా. యెషయా గ్రంథంలో మీకు ఒక వచనం చూపిస్తా.
తల్లి తల్లి
యెషయా గ్రంథంలో ఆరో అధ్యాయంలో చివరి వచనం రాయబడి ఉంటది. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 13 చివరి వచనాలు రాయబడి ఉంటాయి.
వెనుక.
అట్టి ముద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును, అట్టి ముద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును రాయబడి ఉంటుంది. ఇంకా యెషయా గ్రంథం 11వ వచనంలో చూడండి, మొట్టమొదటి వచనంలో యెషయా ముద్దు నుండి చిగురు పుట్టును అని మాట రాయబడి. అంటే చిగురు ఎవరు? ఆ చిగురు ఎవరు? దేవాదేవుడు. ఆయన చిగురు వలె ఉన్నాడు. నీ జీవితాల్లో, నా జీవితాల్లో చిగురింప చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నీ మోడు బారిపోయిన జీవితాన్ని, ఈరోజు ఎండిపోయిన నీ జీవితాన్ని చిగురింప చేయడానికి, చిగురింప చేసుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటే ఆయన నీ జీవితాల్ని వెలిగించడానికి, నీ జీవితంలో ఒక జీవాత్మను ఇవ్వడానికి, నీ జీవితంలో ఎండిపోయిన నీ జీవితానికి చిగురింప చేయడానికి ఆయన చాలా ఇష్టపడుతున్నారు ప్రేమైన వాళ్ళ. అందుకే భక్తులు చాలా మంది రాశారు, మూడు బారిపోయిన జీవితాన్ని చిగురింప చేయగలవు నీవు అని చెప్పి. కాబట్టి ఈరోజు మన జీవితాలు నిజంగా మన క్రైస్తవమే, నిజంగా మన దేవుని నమ్ముకున్న పిల్లలమే, కానీ మన జీవితాలు ఈరోజు నిజంగా మన ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే, నిజంగా మనం జెన్యున్గా మాట్లాడుకుంటే మన జీవితాలు మూడు బారిపోయిన జీవితాల వల్లే ఉంటాయి. మన జీవితాలు ఎండిపోయిన జీవితాల వల్లే ఉంటాయి. బయటకు బాగానే ఉంటాం, మంచిగా ఆహారం తింటాం, మంచిగా తృప్తిగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. కానీ లోపల మనకు తెలియని ఏదో వేదన, లోపల మనకు తెలియని ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక చాలా భయంకరమైన ఇబ్బందులు ఉంటాయి. దాన్ని మనం మూడు బారిపోయిన బతుకులా ఉంటుంది అన్నమాట. అంటే బయట చెప్పుకోలేము, ఎవరికి చెప్పుకోలేము, ఇలా మన జీవితం ఏంటి ఇలా అయిపోతుంది, అలా అయిపోతుంది అని చెప్పి ఉంటుంది అన్నమాట. కాబట్టి ఆ జీవితాన్ని దేవుడు చిగురింప చేస్తాడు. ఆ జీవితాన్ని దేవుడు ఫలింపబడే విధంగా చేయగలడు. ఎందుకంటే ఎండిపోయిన ఎముకలతో మాట్లాడుతున్నాడు. ఎండిపోయిన ఎముకలారా మీలో జీవాత్మ వస్తుందని ఎముకలతో మాట్లాడేవాడు. ఎముకలు ఎండిపోయిన ఎముకలే జీవాత్మగా మారినప్పుడు రోజు మూడిపారి నీ జీవితం చిగురింపబడదా? ఎండిపోయిన నీ జీవితం చిగురింపబడదా? అలా చిగురింపబడాలంటే నీ దేవునిలో ఫలించాలి. మనం దేవునిలో ఫలించాలి, దేవునిలో ఎదగడం ప్రారంభించాలి, దేవునితో సహవాసం చేసుకోవడం ప్రారంభించాలి. యెహెజ్కేలు అలా సహవాసం చేశాడు కనుకే తన యొక్క ప్రత్యక్షతను చూపించాడు. యాకోబు దేవుణ్ణి ప్రాధేయపడ్డాడు కనుకే తన జీవితం ఫలింపబడే విధంగా చూస్తాం. సమరయ స్త్రీ దేవుని మాటలన్నీ విన్నది, కుండను విడిచిపెట్టేసింది. కుండను విడిచిపెట్టమంటే ఏంటి? జీవితాన్ని విడిచిపెట్టేసింది, తను చేసే బిజినెస్ విడిచిపెట్టేసింది. మూడు బారిపోయిన తన జీవితం, ఎండిపోయిన తన జీవితం చిగురింపబడింది. ఇంకా పరిశుద్ధాన్ని ఎంతో మంది భక్తులు ఉన్నారు. వారి జీవితాలు మూడు బారిపోయినప్పుడు, వాళ్ళ జీవితాలు ఎండిపోయినప్పుడు జీవితాలు మార్చుకున్నారు, చిగురింపబడ్డారు. ఈరోజు మనం కూడా చిగురింపబడతాం. ఈరోజు మనం కూడా మన ఎండిపోయిన మన జీవితాలు, మన యొక్క జీవితాల్ని చిగురింపబడే విధంగా మార్చుకున్నాం. అలా మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం దేవుని రాజ్యం కోసం సిద్ధపడుతూ ఆయన కొరకు మనం బతుకుతాం. ఇచ్చిన మాటలు దేవాదేవుడు దీవించి ఆశీర్వదించుగాక.
చక్కని విషయాల సమయంలో.